నెల్లూరు జిల్లాలో రైతులకు అందాల్సిన యూరియా పక్కదారి పడుతోంది. యూరియా కోసం రైతులు పడిగాపులు కాస్తున్నారు. గోడౌన్లో యూరియా పుష్కలంగా ఉన్న రైతులకు మాత్రం అందడం లేదు. బయట ఎరువుల దుకాణాల్లో మాత్రం యూరియా బస్తా కావాలంటే డీఏపీ బస్తా కొనాలంటూ మెలక పెడుతున్నారు. కొంతమంది బయట మండలాలకు ఇచ్చే ప్రాధాన్యత సొంత మండలానికి ఇవ్వడం లేదంటూ రైతులు ఆవేదన చెందుతున్నారు. రెండు రోజుల నుంచి స్లిప్పులు చేతిలో పెట్టుకుని యూరియా కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. యూరియా పుష్కలంగా ఉన్నా ఎందుకు ఇవ్వడం లేదంటూ రైతులు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం యాభై శాతం కోఆపరేటివ్ బ్యాంకులు, సహకార సంఘాల ద్వారా రైతులకు అందిస్తారు. మిగిలిన యాభై శాతం ఫెర్టిలైజర్ షాపులకు కేటాయిస్తారు. ఫెర్టిలైజర్ షాపుల్లో కొందరు ఎంఆర్పీ ధరల కంటే అదనంగా అమ్మడమే కాకుండా యూరియాకి డీఏపీకి లింకు పెట్టడం వల్ల రైతులు ప్రభుత్వ దుకాణాలను ఆశ్రయిస్తున్నారు. దీంతో ప్రభుత్వ కోఆపరేటివ్ బ్యాంకులు, సొసైటీలో యూరియాకు డిమాండ్ పెరుగుతోంది.
మళ్ళీ మా కాడికి ముందు వెళ్ళిపోయారు, మళ్ళీ వెనక్కి వచ్చేసారు. రైతులే కదా, రైతులు బ్యాంక్ మేనేజ్మెంట్ ఆడుకుంటా ఉండరు. అసలు.
ఇప్పుడుండే పరిస్థితి.
ఫోటోకు ఐదు కట్టలు ఇస్తానని చెప్పి స్టిల్స్ ఏ టైప్ లో కావాలి స్టిల్స్ ఇస్తుంది జరా.
ఆడి సరిపోయిందా?
ఒకదానికే.
నిన్న మధ్యాహ్నం మూడు గంటలకు ఇచ్చారు స్లిప్, ఇప్పుడు వరకు మీరు వేయలే.
ఇప్పుడుండే పరిస్థితి.
ఫోటోకు ఐదు కట్టలు ఇస్తానని చెప్పి స్టిల్స్ ఏ టైప్ లో కావాలి స్టిల్స్ ఇస్తుంది జరా.
ఏమంతా తడిసిపోయింది.
అంతే.
తీసుకోపోవా, నీకు తీసుకుపోతే అడిగాను.